మళ్ళీ ఒకవేళ teenmaar mallanna బహుజనవాదం ఎత్తుకొని వచ్చేటటువంటి అవకాశం మీకు ఏమైనా కనిపిస్తూ ఉందా?
మళ్ళా ఎత్తుకొని రాడు. వస్తే బజార్లో అప్పుడు మనం పాదయాత్ర చేసినప్పుడు అందరు పూలు వేసిర్రు, ఈసారి రాళ్ళు వేస్తారు, ఖచ్చితంగా వేస్తారు, రాళ్ళు వేస్తారు.
ఉమ్. రాళ్ళు వేస్తారా? ఉమ్.
మా ఎస్సీ సోదరులు, మా ఎస్టీ సోదరులు, మా బీసీ సోదరులు రాళ్ళు వేస్తారు. ఈయన పాదయాత్రగా రెండు అడుగులు కూడా కదలలేదు, కదలడు.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఇది కూడా ఈ బీసీ వాదం కూడా అతి త్వరలో ఎత్తేస్తాడు. నేను మీకు ఎక్స్క్లూజివ్ గా ముందే చెప్తున్నా.
ఉమ్. ఆ, అందుకే నేను కూడా అడుగుతా ఉన్నా ముందే, బహుజనవాదాన్ని ఎత్తుకొని ఏమైనా వస్తాడా అని ఇది ఎత్తేసిన తర్వాత.
ఇంకొకరు అదే అది ఎత్తేసి అది మళ్ళీ రాళ్ళే, మళ్ళీ వస్తే రాళ్ళతో రాళ్ళే పడతాయి. ఇక చెప్పులు చెప్పులు కూడా కాదు, రాళ్ళు పడతాయి డైరెక్ట్.
ఉమ్.
మళ్ళీ అది వస్తే ఈ బీసీ వాదాన్ని కూడా అతి త్వరలో ఎత్తేయబోతున్నాడు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇప్పుడు మీకు సింపుల్ ఉదాహరణ సార్, ఆయన కాంగ్రెస్ పార్టీ నుంచి ఎన్నికైన ఒక లెజిస్లేటర్, ఒక ఎమ్మెల్సీ.
అవును. ఉమ్.
ఆ రెడ్లు అక్కర్లేదు ఓట్లు అంటావు అన్నావు కదా, దాని దాని దాన్ని రాజీనామా చెయ్యి.
ఉమ్.
రేవంత్ రెడ్డి చేతుల ఫోటో దిగి బీఫామ్ తెచ్చుకున్నావు కదా, పాడి ఇసిరవతల పడేసి రేపు పొద్దుగా రాజీనామా చెయ్యి.
ఉమ్. ఉమ్.
బీసీ వాదంతో ఆయన రమ్మను, నేను కూడా వస్తా బీసీ వాదంతో, బీసీ బిడ్డనే గెలిపిద్దాం. మరి ఎవరు నికార్సైన బీసీలో గ్రాడ్యుయేట్స్ చెప్తారు అప్పుడు.
ఉమ్. అవును.
ఇప్పుడు ఆయన బీసీ వాదానికి పవర్ ఎంత ఉంది, ఆయన బీసీలు నమ్ముతుర్రా నమ్ముతలేరా అనే చర్చ కూడా ఇప్పుడు సమాజంలో వచ్చింది. నాకు కూడా చాలా మంది ఫోన్లు చేస్తారు, ఎందుకు dhanunjay మీరు వ్యతిరేకిస్తారు, ఎవరో ఒకరు చేస్తారు.
అవును.
ఇప్పుడు మీరు అన్నారు కదా సుధాకర్ గారు అన్నారని, అట్లనే రాష్ట్ర స్థాయిలో చాలా మంది ప్రముఖులు నాకు ఫోన్లు చేసారు.
అవును.
ఇటీవల నేను ఛానల్లో కూర్చుంటే నాకు ఫోన్లు చేసారు, అరే ఎందుకైనా మళ్ళీ నాకు నీకేం పర్సనల్ పంచాయతీ ఉందా, పర్సనల్ పంచాయతీ ఉంటే వేరే పెట్టుకోరు, బీసీ వాదం ఆయన తెస్తూ ఏదో ఒకటి చేస్తున్నారు ప్రయత్నం, మీరు ఎందుకు కాళ్ళల్లో అడ్డు పెడుతున్నారు పుల్లా అంటే నేను వాళ్ళందరికీ కూడా చెప్పిన, మరొకసారి మన ఛానల్ ద్వారా కూడా చెప్తున్నా.
ఉమ్. ఉమ్. ఉమ్.
నా బాధ ఏంటంటే ఇప్పుడు వీడు సభలను పెడతాడు, ఏదో గాలి వాగుడు వాగుతాడు, రెండు రోజులు కాగానే బీసీ వాదాన్ని ఎత్తేస్తాడు.
ఉమ్. ఉమ్.
రేపు పొద్దున సమాజంలో మళ్ళీ మనమే చులకన అవుతాం. ఏమైతాం అంటే అక్కడ చూసిన ఎవరో గాడోడో బీసీ అని వచ్చిండు, ఇంతలా అంతలా మాట్లాడిండు, ఏడురా అడ్రస్ లేడని అంటారు.
ఉమ్.
అప్పుడు తలకాయ ఎక్కడ పెట్టుకోవాలి బీసీ లీడర్లంతా?
ఉమ్. ఉమ్.
అదే విషయాన్ని ఇప్పుడు నేను ముందే చెప్పి వీడిని నమ్మితే మళ్ళీ ఆగమవుతుంది వ్యవస్థ అని చెప్పి వద్దు అని చెప్తున్నా. ఆయన మీద నాకు పర్సనల్ అదేం లేదు, వీడు ఎన్నడూ ఏంది ముందర వన్నీయడు ఏ వ్యవస్థని కూడా.
అవును.
కాబట్టి ఇటువంటి వ్యక్తిని మనం ఎంకరేజ్ చేసే పని లేదు. నల్గొండ సభను మేము బాయ్కాట్ చేస్తున్నాం, ఎట్టి పరిస్థితులలో పోము.
ఉమ్.
నేను అనుకుంటున్నా ఉదయనిధి స్టాలిన్ గారు రారు, ఒకవేళ వచ్చినా ఆయన పక్క రాష్ట్రం నుంచి వచ్చి ఇక్కడ పెద్దగా ఇంపాక్ట్ ఏం ఉండదు.
అవును.